హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం అగైన్ మన Vaishnavi complex ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. ఏ బ్లాక్లోకి వచ్చేస్తే మన చక్కగా ఇట్లా డెకరేట్ చేస్తూ శ్రీకృష్ణుడి బొమ్మలతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. మన sri krishna sarees అనేది షాప్ సైజ్ అయితే చిన్నగా ఉన్నా కూడా కలెక్షన్ అయితే చాలా చాలా హెవీ హెవీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు కట్స్లో కానీ ఫుల్స్లో కానీ. సో చాలా కలెక్షన్స్ అనమాట. ఇగో ఇక్కడ కూడా హ్యాంగ్ చేశారు. అంటే మనకి బెంగాల్ కాటన్ సారీస్ కానీ, ఇట్లా మనకి ప్యూర్ డోలా సారీస్ కావాలన్నా, పట్టు సారీస్, కృష్ణ పట్టు సారీస్, అన్ని అన్ని రకాల చీరలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో చాలా బాగుంటాయి. That with reasonable prices కూడా ఇస్తుంటారు. ఇగో ఇక్కడ అయితే కస్టమర్స్ అయితే ఇక్కడ మనకి ఆఫ్లైన్లో వచ్చి తీసుకుంటూనే ఉంటారు. సో ఈ వీటికి ఇయే ఇగో ఇట్లా అనమాట. ఇలా చూసేసుకోండి. ఓకే, సో రాము గారు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే ఓపెన్ కానీ చెకింగ్ కానీ ఏమీ లేదు. ఇలా బాగుంది, మంచి షైనింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు.
ఓకేనా?
సో నిన్న షేర్ చేసిన కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగున్నాయి ఇవైతే.
అది అలాగా ఏం లేదు, ఇంట్లో కూర్చొని ఓపెన్ చేసుకోండి.
సో డైరెక్ట్గా వచ్చి కూడా తీసుకోవచ్చు, వస్తే వచ్చే లేదా లేదని కూడా అయితే మెన్షన్ చేస్తున్నారు.
మన ఇష్టం పక్కన పెట్టుకోండి. చీర వేసుకున్నాను అనుకోండి, వన్ థౌసండ్.
ఈ విధంగా ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఆఫ్లైన్లోనే అక్కడ వాళ్ళు కొరియర్స్లోని కూడా అయితే ఉన్నారు.
ల్యాండ్ అనుకోండి, పదిహేను వందలు.
సో డ్యామేజ్ కాబట్టి మనం ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం అని చెప్పారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బల్క్లో కానీ సింగిల్స్ అయినా ఎలా అయినా తీసుకోండి. అలాగే వైట్ స్పెషల్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇలా కావాల్సిన వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మనకి ఇట్లా different different type of saris collection అయితే ఉంటాయి. అట్లాగే జెంట్స్ ఇన్నర్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసేసుకోండి. ఇక్కడ బల్క్ టు బల్క్ మనకి దుపటాస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఇక్కడ అయితే ఇగో ఇట్లా అయితేనే ఉంటాయి. ఇటు చక్క dresses collection కూడా అనమాట. ఏ టు జెడ్ కలెక్షన్ మనకి ఇక్కడ sri krishna sarees వాళ్ళ దగ్గర అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివిధ రకాల చీరలు మాత్రమే కాదండి, చక్కగా ఇక్కడ రోజు కూడా శ్రీకృష్ణుని అందంగా రెడీ చేసి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ కూడా మనకి ఫ్రూట్స్ అవి ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నారు మన రాము గారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చక్కగా నెమలి పింఛాలు కూడా పెట్టారనమాట. ఎగ్జాక్ట్గా శ్రీకృష్ణుడి కిందన అక్కడ కూడా నిజంగా కృష్ణ సారీస్కి తగినట్టుగా ఇక్కడ మనకి ఏంటంటే మంచిగా కృష్ణుడి ఫొటోస్ కూడా అది పెట్టి రోజు కూడా చక్కగా ఈ విధంగా పూజలు అది కూడా అయితే చేస్తూ ఉంటారు.
హలో హలో మేడం,
ఓకే సార్, ఏంటి ఇప్పుడు మనకి మూడో వీడియో ఈరోజు?
మూడే మూడే కూడా ముచ్చటగా ఉండాలని చెప్పేసి మూడు మీటర్లు స్టార్టింగ్ అవుతుంది
ఓకే, త్రీ మీటర్స్.
ఇది.
సో చూడండి, త్రీ మీటర్స్ కలెక్షన్.
మొత్తం కూడా మంచిగా బ్రాడ్ జరీ లైన్స్.
లాంగ్ ఫ్రాకులకి కానీ ఎక్సలెంట్గా ఉంటాయి.
బాగుంది అసలు ఫ్యాబ్రిక్ మంచి.
సరుకు తక్కువే ఉందమ్మా,
ఓకే, అంటే ఇన్ని బండిల్స్ ఉన్నా మన రాము గారి దగ్గర తక్కువే, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుందండి. అసలు పన్నా కూడా పెద్దది వచ్చింది మనకి. ఇగో సారీ పన్నా లాగా చూడండి ఎంత పెద్దది ఉందో. ఓకే,
నో డ్యామేజ్.
అసలు కలర్ భలే ఉంది తెలుసా, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఈ వీడియో మాత్రం ఎక్స్చేంజ్ లేదు.
అవును, అంటే బిట్స్ కాబట్టి సో ఎక్స్చేంజ్ లేదు. ఓన్లీ సారీస్, ఫ్రెష్ సారీస్ వరకు అయితేనే మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుందండి. మళ్ళీ ఆ ప్లేస్లోని వేరే డిజైన్స్ తీసుకెళ్ళేటట్టుగా అంతే. అది కూడా మీరు ట్యూస్డే ఫ్రైడే అయితే తీసుకురావద్దు దయచేసి. క్లియర్గా అయితే చెప్తున్నారు అతను, అంత ఆఫర్ ఇచ్చి అంత క్లియర్గా చెప్పినప్పుడు వినాల.
అంటే ఏంటి మీరు రెండు మాటలు చెప్తున్నారు?
అంటే అదే, అంటే ఎక్స్చేంజ్ రిటర్న్కి మంగళవారం శుక్రవారం తేకూడదు.
ఎక్స్చేంజ్ ఏం ఏ ఏ వారం? మరి నాకు చదువు రాదు కదా.
అదే సార్, మంగళవారం శుక్రవారం అయితే తీసుకురాకండి దయచేసి.
తెలుగు అంటే అందరు కూర్చు కాబట్టి అందరు కూర్చు.
చక్కగా
కొంతమంది నాలాంటి ఉంటారు మధుబాబు,
అంత సీన్ లేదు సార్ ఇప్పుడు, చదువుతో పని ఏమీ లేదు, అంత బుర్రతోనే పని. చదువు ఏదో సర్టిఫికెట్స్కి చూడొచ్చు.
చాలామంది అంటారు మీరు చదువుకోలే అంటారు. చదువు అబ్బలా స్నేహాలభ్మి అప్పుడు.
ఆ ఏజ్ ఇంకంతే ఏదైనా. బా పికాక్ బ్లూ భలే ఉందే, peacock colour combination and green. అసలు చూస్తున్నారా షైనింగ్ కూడా ఎంత బాగుందో నిజంగా భలే ఉంది.
ఇంతవరకు మూడు మీటర్లు కదా
అవును అవును, రేట్ చెప్పలేదు మనం. ఆగాల.
Rating for you English వచ్చింది నాకు కూడా.
Okay sir, so చూసాను వచ్చింది నాకు చెప్పేస్తున్నారు ఉండండి. మళ్ళీ ఇంకొకటి
ఇది ఐదు నుంచి ఐదు పాతికి వస్తుంది.
ఐదు నుంచి ఐదు పాతిక షేడెడ్ అండి, చూసుకోవచ్చు. మనకి టూ డి త్రీ డి షేడ్లో అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు. ఓకే, మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే వస్తున్నాయి. Mustard yellow, blue, pink blue, light blue with dark pink with blue colour, December రంగ్ కలర్ అంటారు అలా, లైట్ అండ్ డార్క్, ప్యారెట్ గ్రీన్కి navy blue. Okay, colours
Part one part two
ఇంకా వేస్తున్నారు ఉండండి. Next dupattas. Okay, cut work dupattas,
మొత్తం చుట్టూ వస్తుంది.
ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ ఉంది, నాలుగు పక్కల బార్డర్ ఉందండి చున్నీలకి. ఇదిగో చూడండి ఇలాగా షేడెల్లోని సిల్వర్.
ఒకటి ఓపెన్ చేస్తాను షేడ్ కూడా.
ఓకే, అంటే మీకు సింగిల్ కలర్లో ఉన్నాయి, షేడెడ్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉంది, బీట్ వర్క్ ఉన్నాయి. ఎన్ని ఉన్నా రేట్ అయితే చెప్తారు, విందాం వన్ బై వన్. అది ఒకటి అంటే షేడెడ్లో కూడా ఒకటి చూపిస్తుంది. ఇందాక డిజిటల్లో చూసాం కదా, ఇప్పుడు షేడెడ్ ప్యాటర్న్ చూద్దాము. ఇదిగో విత్ సిల్వర్ అన్నమాట ఇది, shaded with silver, four side కూడా మీకు బార్డర్ వస్తుంది. ఓకే, ఒకటి త్రీ డి షేడ్ అది మనకి. ఇదిగో ఇలా చూడండి, ఇక్కడ అన్నీ వేస్తున్నారు సింగిల్స్లో కానీ ఏదైనా ఇంకొకటే set to set. Cream colour, ink blue with silver, చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా కలర్ వైజ్ కూడా మీకు. ఇంకో light green, apple green, lavender అంటాం కదా, అలా అయితే వస్తుంది. పింక్లో కూడా మనకి చాలా పింక్స్ అయితే ఉన్నాయండి. Light and dark, tomato pink, tomato red, red, అలా చాలా కలర్స్, మెరూన్ రెడ్. మీరు ఇక్కడ ఉంటే హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్కి కూడా రావచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి లేదు. ఇంగో బ్లూ సిల్వర్, ఇగో గ్రీన్ డిజిటల్కి మళ్ళీ కట్ వర్క్ బీడ్స్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇది షేడెడ్ ప్యాటర్న్. అతను ఫస్ట్ కలర్స్ ప్యాటర్న్స్ అన్నీ వేస్తున్నారు ఇక్కడ వన్ బై వన్.
ఇంకా కావాలంటే ఉన్నాయి.
Okay sir.
ఇంకా దీనికి ఒకటి చెప్పా కదా, ఇప్పుడు రేట్ చెప్పేసామంటారమ్మా, టెన్షన్ ఉందా మీకు?
అవును మరి ఇన్ని కలెక్షన్ ఇప్పటికే మూడు చూపించాం ఈ వీడియోలో అప్పుడే.
మూడు మీటర్లు, ఐదు మీటర్లు దుప్పటాస్ ట్వంటీ ఫైవ్ పీస్ కొనుక్కోండి.
Twenty five okay.
దాని ముందు ఒకటి యాడ్ చేయండి,
One twenty five ఏదైనా.
హ్యాపీ హోల్సేల్ అది
అంటే సార్ చిన్న డౌట్, ఇప్పుడు మూడు రకాలు చూపించాం, మూడు రకాల్లో కలిపి పాతిక పీసులు తీసుకోవచ్చా?
నెక్స్ట్
ఈ ఆఫర్ బాగుంది అయితే. ఓకే.
నో ఎక్స్చేంజ్ అంటే నో ఎక్స్చేంజ్ అంటే డ్యామేజ్ ఏ ఉండదు, ఫ్రెష్ ఐటమ్ అయ్యింది
అవునవును, కానీ మిక్స్డ్లో కాబట్టి
వచ్చింది కాబట్టి మీకు ఆఫర్ ఇచ్చేస్తుంది. ఇది ఇంతవరకు పార్ట్ అయిపోయింది కదా.
ఓకే సార్.
లెంత్ ఉందా ముందులో ఏమన్నా ఉందా?
ఉంది సార్, లెంత్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ త్రీ కలెక్షన్స్ చూపించారు కదా మీరు, చున్నీల్లో కానీ, ఆ ప్లెయిన్ షేడెడ్లో కానీ, లేదా త్రీ మీటర్స్ కట్స్లో కానీ మీరు ఏదైనా ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకోండి. మిక్స్డ్లో అయినా ట్వంటీ ఫైవ్ తీసుకోండి ఓవరాల్గా. అప్పుడు పీస్ ఒక్కొక్కటి నూట పాతిక రూపాయలు పడుతుంది అనమాట హోల్సేల్ రేట్ అయితే మీకు నేను చెప్పింది.
కింద రగల కస్టమర్లు గొడవ గొడవ.
నెక్స్ట్ అదే గోలగా ఉన్నారు చాలా, అందుకే మేము మేడ మీదకి వచ్చామండి. ఇక్కడ రాముగారు వీడియోకి అవ్వట్లేదు. ఇంకో డ్రెస్సులు ఇప్పుడు. Okay,
Three piece dress pure brand
okay, branded collection చూసుకోవచ్చు, మనకి ట్యాగ్స్ కూడా అయితే ఉంది.
బాటమ్ చున్నీ ఒకటి ఓపెన్ చేస్తాను,
ఓకే అంటే సార్ ఇది మనం ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ చెప్పాము, మరి రిటైల్ ఎంత పడితే మనకి? అంటే మూడు మీదనా మనకి రిటైల్ చెప్పదలుచుకోలేదు.
రిటైల్ చెప్పదలుచుకోవాలి.
ఓకే, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి వీళ్ళకి కొంచెం అంటే పాపం వాళ్ళకి ఒక వన్ రూపీ రావట్లేదు. ఇదిగో చూడండి ఎంత బాగుందో షిబోరిలోని. ఓకే, దుపటా నజ్మీన్ వస్తుంది, త్రీ పీస్ సెట్ ఇది.
L X L M double X L
M to double X L వరకు ఉన్నాయి, చూసుకోవచ్చు అండి.
సార్కు ఉండవరకే వేయగలుగుతా నేను, ఆఫ్లైన్ వస్తే నేను చేయలేను.
ఓకే
దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు, అక్షంతలు వేయద్దు.
కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్లు, ఈ కలెక్షన్ అయితే ఇస్తారు. రేట్ల తర్వాత ముందు కలెక్షన్ ఉండాలి కదండి ఫస్ట్. ఇంకా ఇలా వస్తుంది అవుట్ఫిట్ కూడా మీకు. ప్రతి దానికి చక్కగా ఇట్లా మీకు దుపటా అంటే పిక్స్ కూడా అయితే ఆల్మోస్ట్ ఉంది. వాళ్ళకి బెయిల్ టు బెయిల్ లా అయితే ఇచ్చేస్తున్నారు. సో ఫిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అండి మనకి M to double X L size, M L X L and double X L ఈ నాలుగు సైజుల వాళ్ళకి కూడా ఉన్నాయి కలెక్షన్. చూసుకోవచ్చు.
ఏదైనా వన్ డేనే, One day అంటే కొంతమంది అంటే చూస్తున్నారు, మన రిప్లై ఇలా అవుతుంది, వాళ్ళకి వీలు అవుతున్నారు.
One day offer sale. అవును. హ్మ్.
ఎవరైతే వాట్సాప్లో మీరు జాయిన్ అయ్యారో ఆ వన్ డేలో ఈ ఆఫర్ తెల్లారి వర్తిస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే.
ఎందుకంటే అన్నీ ఒకసారి చూడాలని చూడలేకపోతున్నాం. అది మీ టైం చూస్తాం.
Okay sir. హ్మ్.
ఇవాళ మీరు కొంతమంది చూశారు, కానీ మన వీడియో వదలంగానే ఫోన్ ఫుల్ అయిపోతుంది, నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది.
హ్మ్. అవును. ఓకే.
ఒక నెంబర్ అనుకున్నా, రెండు నెంబర్ అనుకున్నా, మూడు నాలుగు నెంబర్, మూడు నాలుగు నెంబర్ బ్లాక్ అయిపోతుంది మైండ్.
<chuckles> నాలుగొచ్చు. ఓకే.
అంటే అంత ఫాలోయింగ్ అయ్యారు మనకి. మీరు ఇంకా కావాలంటే కనుక గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
అవును సార్.
తక్కువ గ్రూప్ లింక్ పంపిస్తారు మేడం గారు, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు.
హ్మ్. ఓకే.
గ్రూప్లో జాయినింగ్ ఉంటే ఒకసారి పొద్దున ఇంటికి వస్తాను నేను, జస్ట్ నాకు ఫోటోలు పెడతాను గ్రూప్లోకి, మీకు సాటిస్ఫాక్షన్ అయింది కదా.
హ్మ్. ఆహా! ఓకే.
తర్వాత అదే ఐటమ్ మళ్ళీ మన వీడియోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ వచ్చామో అక్కడే ఎత్తుకోవాలంట.
హ్మ్.
ఎక్కడ ఇచ్చా నేను? మన ఛానల్లో వచ్చా.
ఛానల్స్. ఓకే.
ఆ ఛానల్ మర్చిపోతే నాకు ధర్మం లేదు.
హుహు.
అది
ఓకే సార్. సో, ఇటు ఛానల్స్ అంటే ఫస్ట్ సార్ రాగానే ఒకసారి మీ గ్రూప్స్‌లో కూడా అయితే పిక్స్ పెడతారు కదా! ఇంకా ముందంటే ఆహ్, మేము వర్కింగ్‌కెళ్ళిపోతామండి అనుకునేవాళ్ళు ఫస్ట్ ఎర్లీ అవర్స్‌లో ఉంటే మీరు అలా కూడా అయితే చెక్ చేసేసుకోవచ్చు.
చాలామంది ఉన్నారమ్మా అను, చాలామంది ఉన్నారు, సార్ మీరు సొంత ఛానల్ ఓపెన్ చేయొచ్చు కదా, డబ్బులు వేస్ట్ కాదని.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
డబ్బులు వేస్ట్ అన్నారు, బాగానే ఉంది.
హ్మ్.
ఒకప్పుడు మీకు తెలియాలంటే
హ్మ్.
మీకు తెలుసా? మీకు తెలియదుగా, ఛానల్ వాళ్ళు తెలిసాను నేను.
అవును. హ్మ్.
అన్నం పెట్టిన ఛానలే కాపాడింది మిమ్మల్ని, నేను కాపాడుకున్నాను. కష్టమని జాగ్రత్తగా ఎప్పుడు అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడు లైఫ్లో మర్చిపోకూడదు, అది మెయిన్ ధర్మం.
ఓకే.
అది
ఓకే. అందుకే మనకి బిజీగా హుహు.
కొంతమంది అంటారు, కొంతమంది ఓపెన్ ఛానల్ చేస్తుంటారు, కానీ నాకు నచ్చదు అది.
ఓకే.
కానీ నేను ఇస్తా నాలుగు ముక్కలే ఇచ్చేది, ఇచ్చిన ఐటమ్ మొత్తం మిగిలిన చాలా ఎక్కువ ఉంటాయి, ఇంకా అవి మన ఛానల్కి పోవాల్సింది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు కదండీ! అందుకే మనకేంటంటే బిజీగా ఉన్న, గ్యాప్ వచ్చినా, ఫెస్టివల్స్ అయినా మళ్ళీ అయితే మనం కలెక్షన్స్ అయితే పెడతానే ఉంటారనమాట.
స్వామి
సో, ఇందులోని ఇంకొక డ్రెసెస్ ఆలియా కట్ కూడా అయితే చూద్దామండి. ఓకే. హ్మ్. Alia cut. Okay.
Digital వస్తుంది, ప్యూర్
ఆ!
బాటమ్.
ఓకే. ఇది కూడా మనకి ఆలియా కట్ త్రీ పీస్ సెట్‌లో అయితే ఇస్తున్నారు. విత్ డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. దుపట్టా కూడా అయితే ఒక్కసారి మనం చూసేద్దాము. ఇదిగో. ఇది వచ్చేసరికి దుపట్టా. ఓకే.
యాక్చువల్గా అయితే ఒకటి ఓపెన్ చేశాక అన్ని ఓపెన్ చేయను.
Okay sir.
ఇదిగోండి బ్లూ
హ్మ్. హ్మ్. సో, ఇట్లా మనకి కలర్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. చూసేద్దాం ఒకసారి.
ట్వంటీ ఫైవ్ కొన్నాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే, డ్రెస్సెస్ కూడా ఏవైనా సరే మీరు ఒక ట్వంటీ ఫైవ్ తీసుకుంటామంటే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సార్, ఇందులో మనకి సైజెస్ ఎలా వస్తాయి? Double X L.
X L, double X L.
Okay, double X L, X L. ఇదిగో ఇట్లా ఆలియా కట్.
ఇదిగోండి
ఇవన్నీ కూడా Alia cut dresses. Okay, digitals.
fresh బయలు వచ్చింది. ఇదిగోండి
ఓకే, ఇదిగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి.
యాక్చువల్గా ఆలియా వచ్చి ఈ త్రీ పీస్ ఉంటాయి కదా, మార్కెట్లో వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు.
ఇది ఆలియా, ఆలియా కట్.
ఓకేనా, అమ్ముతున్నారు ఇవన్నీ.
Okay sir.
మనం ఇచ్చేది మాత్రం హోల్సేల్ రేటు మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే, నాలుగు వందలు.
రిటైల్ రేటు మంచిది ఇట్లా, ఎందుకంటే మారాలి, జనాలు కొంచెం మార్పియాలి. నేను కూడా నేను ఎంత తక్కువ ఇచ్చినా సరే నన్ను పిండుతున్నారు, మా అమ్మాయిని పిండుతున్నారు, నా ఎంప్లాయీస్ని పిండుతున్నారు.
ఓకే. ఓకే.
అది మీకోసం చేస్తున్నారు. అందుకే రిటైల్ మాత్రం మెన్షన్ చేయట్లేదు.
Okay, wholesale price four fifty rupees.
Four fifty మీకు కావాలా అప్పుడు చేయండి, అప్పుడు చెప్తాను మీకు వీడియో.
Okay sir. Okay okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఇంకో Video చూడండి.
Okay.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.